Viksit Bharat లక్ష్యంగా 3.0 బడ్జెట్, ద్రవ్యోల్బణం 4% చేరిందన్న నిర్మల. ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, రాష్ట్ర విభజనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటామన్న నిర్మల. అమరావతి పోలవరం నిర్మాణానికి ప్రాధాన్యం, 15,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయింపు. వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన, అవసరాన్ని బట్టి అమరావతి నిర్మాణానికి అదనపు నిధులు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం అభివృద్ధికి నిధులు, పరిశ్రమల ఏర్పాటుకు తోడ్పాటునిస్తామన్న కేంద్రం. బడ్జెట్లో బీహార్కు పెద్దపీట, ఎక్స్ప్రెస్ వేలకు నిధుల వరద. బడ్జెట్లో నైపుణ్యం, ఉద్యోగం, ఎంఎస్ఎంఈపై పూర్తిస్థాయి దృష్టి, వచ్చే 5 ఏళ్లలో 4 కోట్ల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం. వ్యవసాయ పరిశోధన రంగానికి ప్రాధాన్యత, కొత్తగా 109 వంకడాలను ప్రవేశపెట్టామన్న నిర్మలా సీతారామన్. విద్యా నైపుణ్య అభివృద్ధికి 1,48,000 కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు 152 లక్షల కోట్లు కేటాయింపు. ఉన్నత విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు 10 లక్షల రూపాయలు రుణాలు, దేశీయంగా చదువుకునే లక్షలాది మందికి ఏటా రుణ సదుపాయం. Telangana అసెంబ్లీ రేపటికి వాయిదా. రేపు అసెంబ్లీలో రైతు రుణమాఫీపై షార్ట్ డిస్కషన్. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను వైఎస్ జగన్ సొంతానికి వాడుకున్నారు. దోపిడీదారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్న బుచ్చయ్య చౌదరి. పంచాయతీలకు కేంద్ర నిధులు రావాలి, నిధుల విడుదలపై అధికారులతో మాట్లాడతామన్న పవన్ కళ్యాణ్.
ఈ నెల 25వ తేదీన telangana కేబినెట్ భేటీ. బడ్జెట్ ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. మదనపల్లె ఘటనా విచారణపై సీఎంకు వివరించిన కలెక్టర్, సీఎంఓ. ఫోరెన్సిక్ ఆధారాల సేకరణపై అధికారులను ప్రశ్నించిన చంద్రబాబు. ఢిల్లీకి వెళ్లిన మాజీ సీఎం జగన్ వైసీపీ నేతలపై దాడులపై కేంద్ర పెద్దలకు ఫిర్యాదు. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలను ఖండించిన మంత్రి సీతక్క. అధికారి ఫిజికల్ ఫిట్నెస్ గురించి స్మిత వ్యాఖ్యలు తప్పన్న మంత్రి. ఖమ్మం జిల్లాలో డాక్టర్ అవతారం ఎత్తిన ఫార్మసిస్ట్. బండ్లపాడులో హాస్పిటల్ ఏర్పాటు చేసి లక్షల్లో వసూలు. Telangana లో మరో 3 రోజుల పాటు వర్షాలు. మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్న వాతావరణ కేంద్రం. భద్రాచలం దగ్గర కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ. శ్రీశైలం ప్రాజెక్టుకి కొనసాగుతున్న వరద. ఇన్ఫ్లో 1,53,504 క్యూసెక్లు, అవుట్ఫ్లో నిల్. రాజమహేంద్రవరంలో పరవళ్లు తొక్కుతున్న గోదావరి. గోదావరి పుష్కర్ ఘాట్ వద్ద పర్యాటకుల సందడి. దేశాన్ని ఐక్యం చేసి ట్రంప్ను ఓడిస్తా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ వ్యాఖ్యలు. ఈ నెల 26 నుంచి ప్రారంభం కానున్న ఒలింపిక్స్. 100 ఏళ్ల తర్వాత ఆతిథ్యం ఇస్తున్న ప్యారిస్.